ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే పేద పిల్లల విద్యపై ప్రత్యేక దృష్టి సాధించినట్లు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారు స్పష్టం చేశారు. లక్ష్య సాధనలో స్పీడ్ పెంచిన మంత్రి పీ ఫోర్ ద్వారా వీఆర్సీ తరహాలో మరో పదిహేను హైస్కూల్స్ ని తీర్చిదిద్దేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు తెలియజేశారు. నెల్లూరు నగరంలోని నలభై ఐదవ డివిజన్ కర్నాలమిట్ట ఎంసీహెచ్ఎస్, ఆరవ డివిజన్ వైవీఎం, ఏడవ డివిజన్ బీవీఎస్, తొమ్మిదవ డివిజన్ ఎంసీహెచ్ఎస్, చిన్నబలయ్య నగర్ హై స్కూల్స్ ని మంత్రి నారాయణ సోమవారం ఉదయం ఆకస్మికంగా పరిశీలించారు. ఆధునీకరణ పనులపై అధికారులకు పలు సూచనలు చేశారు. అదనపు భవనాల నిర్మాణం, ప్లేగ్రౌండ్ ఏర్పాటుకు డిజైన్లు సిద్ధం చేయాలని మంత్రి అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు.
నమస్కారాలండి. నెల్లూరులో మొత్తం నెల్లూరు సిటీలో యాభై నాలుగు స్కూల్స్ ఉన్నాయి. ఎలక్షన్స్కి ముందు నేను ఏదైతే చదివానో ఆ విఆర్ఐ స్కూల్ని యాక్చువల్గా గత ప్రభుత్వం క్లోజ్ చేసింది. అదేవిధంగా నేను చదివిన elementary school one to five Origanti Rukminamma school Arunathapuram, దాన్ని కూడా క్లోజ్ చేసేసింది. అంటే గత ప్రభుత్వం స్కూల్స్ క్లోజ్ చేయటమే కానీ డెవలప్ చేస్తానని ఉద్దేశం లేదు. అయితే ఎలక్షన్స్ ముందు విఆర్ఐ స్కూల్ని వెంటనే ఓపెన్ చేస్తానని చెప్పాను. మాట ప్రకారం దాన్ని చక్కగా ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో దాన్ని డెవలప్ చేసి ఓపెన్ చేశాం. గౌరవనీయులైన ఎడ్యుకేషన్ మంత్రివర్యులు లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. అదేవిధంగా నెల్లూరులో యాభై నాలుగు స్కూల్స్లో హై స్కూల్స్ పదిహేను హై స్కూల్స్ ఉన్నాయి. ఈ పదిహేను హై స్కూల్స్ని కూడా మోడర్నైజ్ చేయాలా. రేపు జూన్ కల్లా ఈ స్కూల్స్లో ఒకటో తరగతి నుంచి పదో తరగతి దాకా, ఇప్పుడు కొన్నిట్లో ఆరు నుంచి పది ఉన్నాయి, కొన్ని వన్ టు సిక్స్ ఉండే, అలా కాకుండా ఒకటవ తరగతి నుంచి పదో తరగతి దాకా ఉండేటట్టుగా చేయాలనే ఉద్దేశంతో నేను అనేక మంది దాతల్ని రిక్వెస్ట్ చేశాను. వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చారు. వాళ్ళందరూ విఆర్ఐ స్కూల్ చూసిన తర్వాత మేము కూడా ఒక స్కూల్ చేస్తామని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆర్ఎస్ఆర్ స్కూల్ తీసుకున్నారు. డిఎస్ఆర్ సుధాకర్ రెడ్డి వాళ్ళు మూలాపేట స్కూల్ తీసుకున్నారు. అదేవిధంగా ఒక స్కూల్ నుంచి వచ్చి ఎంపీ మస్తాన్ రావు, బీదా మస్తాన్ రావు గారు తీసుకున్నారు.
మరొక స్కూలు ఏఎం గారు తీసు ఏఎంఆర్ గారు తీసుకున్నారు. మరొక స్కూల్ యాక్చువల్గా డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ నేను అడిగాను, వాళ్ళందరూ కూడా యాక్సెప్ట్ చేశారు. జిగ్మా అనే కంపెనీ వాళ్ళు వాళ్ళొక స్కూల్ తీసుకున్నారు. ఈ విధంగా ఒక్కొక్క స్కూల్ ఒక్కొక్క దాతకి ఇచ్చి దాని డిజైన్ అంతా నేనే అధికారులతో మాట్లాడి ఫైనలైజ్ చేస్తున్నాను. అవన్నీ కూడా వీలైనంత వరకు రేపు జూన్ పన్నెండవ తేదీకి పూర్తయ్యేటట్టుగా హై క్వాలిటీ ఆఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్గా, అంతేకాకుండా ఈ స్కూల్లో చదివే హై స్కూల్ పిల్లలకి సిక్స్త్ నుంచి టెన్త్ దాకా చదివే పిల్లలకి రేపు డిసెంబర్ ఒకటో తేదీ నుంచి నారాయణ కాంపిటేటివ్ మెటీరియల్ ఇచ్చి వాళ్ళ గైడ్ లైన్స్ కూడా ఇచ్చి వాళ్ళు కూడా ఈ పదిహేను స్కూల్లో చదివే పిల్లలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎవరైతే ఇష్టపడతారో ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కోచింగ్ కూడా ఇవ్వమని మా జిఎం విజయభాస్కర్కి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. రేపు ఒకటో తేదీ నుంచి యాక్చువల్గా ఆ ప్రోగ్రాం ఉన్న డిఈఓతో వాళ్ళందరితో కోఆర్డినేట్ చేసుకొని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చేసాం. అదే పద్ధతిలో మళ్ళా చేయటానికి యాక్చువల్గా ఆదేశించడం జరిగింది. Thank you.